శ్రీకృష్ణదేవరాయలు విజయనగరం శ్రీకృష్ణదేవరాయలు రెండవ రాజధాని.
ఆ.
పెనుగొండలో నాలుగు ద్వారాల్లో నాలుగు ఆంజనేయ స్వామి ఉన్నారు. ఈ స్వామి వచ్చేసి పెద్ద ఆయన ఉత్తరం వాకిలో ఉంటాడు.
ఆ. ఉత్తరం వాకిలి.
ఉత్తరం వాకిలి
ఆ.
స్వామి పద్నాలుగు అడుగులు ఉన్నారు.
అవును స్వామి.
పద్నాలుగు అడుగులు పద్నాలుగు అడుగులు
ఆ.
రెండు పాదాలు వచ్చింటాయి. స్వామి వాలం వచ్చేసి స్వామి తల తల కిందికి వచ్చింటుంది. ఏమాన్నత శక్తి గల స్వామి ఆంజనేయ స్వామి. ప్రతి ఒక్కరు ఇక్కడ గ్రామస్తులు ప్రతి ఒక్కరు ఇక్కడ స్వామి నమస్కారం, ఏ శుభకార్యం కావాలన్నా ఈ స్వామికి పూజ చేసుకొని పోతారు.
ఉమ్.
ప్రతి శనివారము మంగళవారము పూజా కైంకర్యాలు బాగా జరుగుతాయి.
అంటే శ్రీకృష్ణదేవరాయలు కట్టించిండేదా?
శ్రీకృష్ణదేవరాయలు హంపిలో కట్టించి ఆయన పత్తి ఉరుకొండ పత్తికొండకు వచ్చినాడు.
ఆ.
పత్తికొండ నుంచి ఉరుకొండకు వచ్చినాడు. ఉరుకొండలో కూడా స్థలం సరిగా లేక ఈటుకొచ్చి నిలిచిపోయినాడు ఆయన శ్రీకృష్ణదేవరాయలు.
ఎవరు శ్రీకృష్ణదేవరాయలు?
మేము హాస్పిటల్లోనే పెరిగిండేది, పెద్దగా ఉండేది, చదివిండేది ఆడే.
అవునా?
మేము ఆడే ఉన్నాం కాబట్టి హంపి మొత్తం అంతా తెలుసు నాకు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
Welcome back to our channel. ఈరోజు నేను శ్రీకృష్ణదేవరాయలు గారు ఆనాటి కాలంలో పెనుగొండలో వాళ్ళు యుద్ధానికి వెళ్ళు సమయంలో ఇక్కడ పెనుగొండలో వాళ్ళు ఒక గుడిలో పూజలు చేసి వెళ్ళేవారు. ఆ గుడిని ఈరోజు నేను నా యూట్యూబ్ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేసి హైప్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ శ్రీకృష్ణదేవరాయలు విజయనగరం శ్రీకృష్ణదేవరాయలు రెండవ రాజధాని.
ఆ.
పెనుగొండలో నాలుగు ద్వారాల్లో నాలుగు ఆంజనేయ స్వామి ఉన్నారు. ఈ స్వామి వచ్చేసి పెద్ద ఆయన ఉత్తరం వాకిలో ఉంటాడు.
ఆ. ఉత్తరం వాకిలి.
ఉత్తరం వాకిలి
ఆ.
స్వామి పద్నాలుగు అడుగులు ఉన్నారు.
అవును స్వామి.
పద్నాలుగు అడుగులు పద్నాలుగు అడుగులు
ఆ.
రెండు పాదాలు వచ్చింటాయి. స్వామి వాలం వచ్చేసి స్వామి తల తల కిందికి వచ్చింటుంది. ఏమాన్నత శక్తి గల స్వామి ఆంజనేయ స్వామి. ప్రతి ఒక్కరు ఇక్కడ గ్రామస్తులు ప్రతి ఒక్కరు ఇక్కడ స్వామి నమస్కారం, ఏ శుభకార్యం కావాలన్నా ఈ స్వామికి పూజ చేసుకొని పోతారు.
ఉమ్.
ప్రతి శనివారము మంగళవారము పూజా కైంకర్యాలు బాగా జరుగుతాయి.
ఆ.
రోజు మామూలు ముక్కొని టెంకాయ కొట్టుకొని పోతారు. శనివారం మంగళవారం విశేషంగా పూజ జరుగుతుంది. ప్రతి హనుమాన్ జయంతికి పూజా విశేష కార్యక్రమం బాగా జరుగుతుంది.
ఆ.
మేలో వస్తుంది ప్రతి సంవత్సరం, మే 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 నెలలో వస్తుంది హనుమాన్ జయంతి.
మేలో.
సీతారామ కళ్యాణం కూడా ప్రతి సంవత్సరం చేస్తాం మేము.
ఆ. అవును స్వామి. స్వామి, ఇది శ్రీకృష్ణదేవరాయలు యుద్ధానికి వెళ్ళే సమయంలో ఇక్కడ పూజలు చేసి వెళ్తాను, కరెక్టేనా?
శ్రీ శ్రీకృష్ణదేవరాయలు వేసవి విడిదికి వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం కొంచెం సమయం కేటాయించి ఇక్కడ స్వామి పూజ చేసుకొని మళ్ళా అక్కడ గగన్మాలకి వెళ్ళి ఆ నుంచి మళ్ళీ కొండపైకి పోతాను.
ఆ. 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 కొండ పైన
నరసింహస్వామిని నమస్కారం చేసుకుంటాం కొండపైన నరసింహస్వామి.
పైన అవును.
అక్కడ పోయి స్వామికి పూజా కైంకర్యాలు చేసుకొని వేసవి విడిది ఇక్కడే ఉండి ఒక నెల పాటు మళ్ళీ తిరిగి హంపీకి వెళ్తాను.
ఉం. హంపి.
హంపీకి అది ఫస్ట్ రాజధాని, ఇది రెండవ రాజధాని.
అంటే ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది స్వామి ఈ గుడి?
ఇప్పటికీ ప్రస్తుతానికి ఐదు వందల ఐదు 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 వందల సంవత్సరాలు అంటే ఐదు
ఐదు తరాలు.
ఐదు ఐదు శతాబ్దాల ఐదు తరాలు ఐదు శతాబ్దాలు ఐదు వందల పైన ఐదు వందల పై మాట.
ఆ, ఐదు తరాలు, ఐదు ఆ, దశాబ్దం, ఐదు వందల పైనే ఉంటుంది. అవును.
అప్పటి నుంచి ఎంతమంది దండయాత్రలు వచ్చినా కానీ ఈ గుడి చెక్కు చెదరకుండా అట్లే ఆయన కాపాడుకుంటూ వచ్చినాడు. ఈ గుడిలో ఈ గుడి చుట్టూ ప్రాంగణం అంతా ఒక చుక్కడ ముక్కబోలే బాగుంది. ఇప్పుడు ఎట్లా కొంచెం అదే విధంగా ఉంది స్వామి.
అంటే ఏం పేరు స్వామి? ఆంజ ఆ,
ఊరి వాకిలి ఆంజనేయ స్వామి అంటారు ఇక్కడ.
అవును
ఇక్కడ ఊరి వాకిలి ఆంజనేయ స్వామి అని మెయిన్ ఈ స్వామి ఈ ఊరి గ్రామ దేవతగా కూడా ప్రకటించినారు.
అవును.
ఇక్కడ ఉండే పురోహితులు.
గ్రామ దేవత. ఆ,
అమ్మవారు ఉంది, మెయిన్ సింహద్వారంలో ఉన్నారు కాబట్టి ఈ స్వామి ఉండగా ఈ ఊరిని కలరా మసూచి ఏంటి రావు.
ఆ, ఆ,
అప్పట్లో వచ్చింటే అప్పుడు పోగొట్టినాడని ధైర్యం.
ఆ. మీ పేరు స్వామి?
వైవి నరసింహయ్య.
ఓకే స్వామి. మా అర్చకులు వాళ్ళేనా? పూజారి వాళ్ళేనా? వస్తారా ఇట్లా?
వాళ్ళు ఇంటికి పోతా ఉంటారు. కరెంట్
ఆ?
నేను ఇవిడే వచ్చిన పో పోయి. కరెంట్ కరెంట్ ఇదే లాస్ట్ అంట రామా. ఇదే లాస్ట్. లేదు, అది ఆడుకో పోవాలంటే.
వాళ్ళకి నీళ్ళు వస్తాయని ఇట్లే మీకు వచ్చే
నిన్న రాలేదా?
వస్తారా వాళ్ళు?
వస్తానా ఎలా
వీడియో తీసుకోవాలా అందుకే.
లేదే.
అమ్మా ఎన్ని సంవత్సరాల గుడి అమ్మా ఇది?
ఏమబ్బా మా పెద్దమ్మ
అయ్యో చాలా ఏళ్ళు, చాలా ఏళ్ళు నాయన. శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పటి నుంచి ఉంది ఇది.
యా ఎవరు శ్రీకృష్ణదేవరాయల?
ఆయనే కట్టించింది అది ఇవన్నీ.
అంతా నువ్వు చెప్పేదంతా దాంట్లో పడుతుంది చెప్పు.
పడితే పడదులే, దానికి ఏముంది.
చెప్పు. ఇది ఏ యా గుడి ఇది?
ఇది ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి గుడి.
ఒకరు చెప్పండి, ఊరాకుల ఆంజనేయ స్వామి పెనుగొండలో.
ఊరువాకిలి పెనుగొండలో శ్రీకృష్ణదేవరాయల కట్టించిండేదా?
ఆ శ్రీకృష్ణదేవరాయలు హంపిలో కట్టించి ఆయన పత్తి ఉరుకొండ పత్తికొండకు వచ్చినాడు. పత్తికొండ నుంచి ఉరుకొండకు వచ్చినాడు. ఉరుకొండలో కూడా స్థలం సరిగా లేక ఈటుకొచ్చి నిలిచిపోయినాడు ఆయన శ్రీకృష్ణదేవరాయలు.
ఎవరు శ్రీకృష్ణదేవరాయలు?
మేము హాస్పిటల్లోనే పెరిగిండేది, పెద్దగా ఉండేది, చదివిండేది ఆడే.
అవునా?
మేము ఆడే ఉన్నాం కాబట్టి హంపి మొత్తం అంతా తెలుసు నాకు అక్కడ.
అంటే ఈడొచ్చి ఆయన పూజలు చేసుకొని పోతా అన్న యుద్ధం పోయేటప్పుడు.
ఆయన పైన కొండపైన ఉండింది, ఆయన ఇల్లు ఉందాడ, అక్కడే ఉండింది ఆయన.
అవునా?
ఆయన ఇవన్నీ కట్టించింది.
కాదమ్మా, మళ్ళీ అందరు తిట్టమ్మా.
అవునవును.
ఏముంది దాంట్లో, వాళ్ళు టీవీలో ఇస్తారు.
ఇప్పుడు మనం మాట్లాడేవన్నీ అయ్యప్ప క్యాసెట్కి ఎత్తుకుంటా ఉన్నాడు.
అవునా స్వామి?
అడుగు కావాలని
కావచ్చు స్వామి.
ఏ ఊరన్నది?
ఈ ఊరు ఇవన్నీ వాళ్ళకి కంపెనీ టీవీలోకి ఇస్తే ఏమన్నా.
అవును, అన్ని దేవుళ్ళు వస్తాయి. మన దేవుడు మాట కొత్త రోజులు రాలేదు టీవీలో.
అందుకే ఆడ వచ్చినాడు, ఎన్నిసార్లు వచ్చినాడమ్మో ఆయప్ప కూడా టీవీలో ఎన్నిసార్లు వచ్చినాడు ఆయన.
వచ్చిన్నాడు కదా.
అదే నీళ్ళు ఎట్లా వచ్చేది? అదే
పొద్దున్న ఆరు గంటలకు
పనిగా
నేను వాళ్ళు కానీ పొద్దున్నే రాకూడదులేమ్మా.
మేము చెప్పిండేది ఎప్పుడు రాత్రికి రమ్మని చెప్పిండేది జయమ్మకు, కానీ మేము చెప్పిండేది రాత్రికి.
పొద్దున్నే వస్తే ఎట్లా?
నేను అసలు కదలే కదలే. ఆ మాట అని లేదు నేను. మా ఆయన పిలుస్తాను, అది ఇది అని పిలిచి ఫస్ట్ అన్నం పిలుస్తాను.
ఫస్ట్ దాని పెళ్ళిళ్ళు దాటా ఉంటే ఏమన్నా ఎవరికైనా ఇయ్యాలా చేయాలంటే
కాబట్టి నీళ్ళు తెచ్చుకుంటే
కంట్లోకి అన్ని చేరుకొని దాన్ని ఏం కావాలో మాట్లాడాల.
ఎవరన్నా ఎవరన్నా ఏమన్నా ఏమన్నా అంటారేమో అందరూ అనేటక్క.
సాయంత్రం పూటలు ఉంటాడా స్వామి? ఎంతసేపు నుంచి
సాయంత్రం రా,
ఎన్ని గంటలకు ఉంటాడా?
ఐదు గంటల నుంచి పట్టు ఎనిమిది గంటల గంట ఉంటా.
నేను అదేనమ్మా చెప్పిండేదా, చెప్పిన దానికి చించుకొని పోతుంది. ఏడుస్తాను ఏడుస్తాను, ఆయన పోలేదు.
నేను ఈడే కూర్చున్నాను, అయిపోయినా పిలిచి అటు తీసి.